ఆవకాయ పచ్చడి అయ్యింది మొత్తానికి. మే ఫస్ట్ ఐదో తారీఖులోగా పెట్టేసుకునే వాళ్ళు ఈసారి కాయ రావడం లేట్ అవ్వడం వల్ల పచ్చడి కొంచెం లేట్ అయిందండి. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా కొత్తపల్లి కొబ్బరి పెట్టుకుంటాను. ఆవకాయ సరంజామా ఇవన్నీ ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నాం. మరలా మూడో రోజు తిరగ తిప్పినప్పుడు మిగతావన్నీ కాస్త కాస్త వేసుకుంటాం. ఒక కేజీ పప్పు నూనె రెడీగా ఉంచుకున్నాం. నాలుగు ఆవకాయ ముక్కలకి అంటే ఒక కొంచుడికి కాస్త తగ్గించి ఉప్పు, ఒకటి కారం, ఒకటి ఆవాలు. ఆవాలు ఎంత పిండి కొట్టుకుంటే అంత పిండి వేస్తానండి నేను. మెంతులు చిన్న కప్పు మెంతులు, కాస్త జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేయిస్తానండి. వెల్లుల్లిపాయలు అయితే పావు కేజీ పైన వేసాను. మూడో రోజున ఇంకా కాస్త వేస్తాను. పైన కొంచెం మెంతులు జల్లుదాం. మెంతులు జల్లేసి డబ్బాలో ఎత్తేసుకోవడమేనండి. ఆవకాయ పచ్చడి పెట్టకపోతే ఏమిటో ఎండాకాలం వెళ్ళినట్టు ఉండదు, పని అయినట్టు ఉండదు. ఆవకాయ అయిపోయింది అనుకోండి, అమ్మయ్య ఆవకాయ పచ్చడి అయిపోయింది, ఆవకాయ పచ్చడి అయిపోయింది. బయట ఇదే ఆవకాయ పచ్చడి కబుర్లు. మీ పచ్చడి అయిందా, మా పచ్చడి అయిందా, మీ పచ్చడి ఎలా ఉంది, మీరేం కాయ పెట్టారు, మేమేం కాయ పెట్టారు. మేము మాత్రం కొత్త పిల్లి కొబ్బరి పట్టుకుంటామండి. కాయ కాస్త ఎక్కువ రేట్ అయినా వన్ ఇయర్ అయినా సరే అది గట్టిగా ఉంటుంది, ముక్క కటకట్లాడుతూ ఉంటుంది. కొంచెం బయట ఉంచుతాను, కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకుని లాస్ట్లో ఎప్పుడో తీసుకుంటామండి. ఎలా ఉంది మా ఆవకాయ పచ్చడి, బాగుందా? మూడో రోజున చూద్దాం దీని సంగతి. ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎందుకో తెలుసా? ఈ బేసిన్లో కలిపి పెట్టే అన్నం కోసం బయట వాళ్ళందరినీ ఆపి నేను వీడియో చూస్తున్నాను. మీరు పెట్టేసుకున్నారా? పెట్టేసుకునే ఉంటారులేండి, మేమైతే లేటు కానీ.